శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి ఆంధ్రవాక నీళ్లు వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమనేరుకు నీళ్లు వస్తాయి పొంగునూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అప్పు వచ్చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి వాయిల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి తీసుకొస్తా మీ లీడర్ అడ్డం పడితే పులివెందులు కూడా నీళ్ళు తీసుకెళ్తా అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా నేను నలభై ఐదేళ్ళ నుంచి